హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసేసి రంజాన్ స్పెషల్ సేమియా మిశ్రమం చేసి చూపిస్తానండి. చూడండి ఎలా చేస్తానో. ముందుగా మనకు కావాల్సినవి కొబ్బరి అండి, కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ అండి, కొబ్బరి తురుముకునే తురుము అండి, కొబ్బరి తురుము. నేనైతే కొబ్బరి తురుమును తీసేసుకున్నాను. వాటిని మనం తురుముకుందామండి. ఇదైతే సన్నగా పడుతుందండి ఈ కొబ్బరి తురుము. చూడండి ఎంత సన్నగా ఉందో చూడండి, చాలా చాలా సన్నగా పడుతుందండి. ఇంకోటి ఉంది కదండి, అది కూడా ట్రై చేద్దాము, అది ఎలా వస్తుందో అది కూడా ఒకసారి తురుముకుందాము కొబ్బరిని. చూడండి ఇది ఎలా వస్తుందో చూద్దాము. ఇది చాలా పెద్దగా ఉందండి, అంటే లావుగా ఉంది. ఇది వద్దండి మనకి. మనమైతే సన్నని కొబ్బరి తురుముతోనే తురుముకుందాము. ఇదైతే సన్నగా పడుతుందండి, బాగా సన్నగా ఉంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి లావుగా ఉంటే కొబ్బరి తిన్నట్టే ఉంటుందండి. మనకైతే ఈ సన్నగా చూడండి ఎంత సన్నగా వచ్చిందో కొబ్బరి తురుము. ఇలా తురుముకోవాలండి. నేనైతే ఒక పావు కిలో కొబ్బరి తీసుకున్నానండి. పావు కిలో కొబ్బరికి ఇంత తురుము వచ్చింది చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకుందాము. కిస్మిస్, జీడిపప్పు, ఎండు ఖర్జూరాలండి. ఈ మిశ్రమం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిల్ని సన్నగా కట్ చేసుకుందామండి. కిస్మిస్, జీడిపప్పుని సన్నగా కట్ చేసుకుందాము. ఈ కొబ్బరి తురిమేటప్పుడు నా వేలు తెగిపోయిందండి. చూడండి, ఎండి ఖర్జూరాలు మనం ఎంత కట్ చేసినా కూడా కట్ అవ్వట్లేదండి, అవి చాలా గట్టిగా ఉన్నాయి. మేమైతే ఒక కళాయి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఒక క్లాత్లో ఈ వెండి ఖర్జూరాలు వేసేసి ఆవిరి పట్టామండి, తొందరగా కట్ అవుతాయని. చూడండి ఈ విధంగా ఆవిరి పట్టాలండి. ఇలా క్లాత్లో వేసి ఆవిరి పడితే తొందరగా కట్ అవుతాయండి.
చూడండి, ఈ విధంగా మూత పెట్టేసుకుందాము. చక్కగా ఆవిరి పట్టేసుకుందామండి. ఈ మిశ్రమం చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత 5-5 నిమిషాలు ఉంచండి. ఎక్కువగా ఉంచితే బాగా ఉడికిపోతాయండి. చూడండి, ఈ విధంగా ఉడికితే చాలు. చల్లారిన తర్వాత వీటిల్ని కట్ చేసుకుందాము. మన మిశ్రమం అయితే రెడీ అవుతుందండి. ముందుగా మనం కొబ్బరి తురుముని చక్కగా సన్నని మంట మీద ఫ్రై చేసుకుందామండి. ఎక్కువగా ఫ్రై చేయకండి, నల్లగా అయిపోతుంది, టేస్ట్ మారిపోతుందండి. లైట్గా ఫ్రై చేయాలి అంతే. కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా. తర్వాత ఎండి ఖర్జూరాలని కూడా మనం సన్నగా కట్ చేసుకుందాము. చూడండి ఎంత చక్కగా కట్ అవుతున్నాయో. ముందైతే మాకు అస్సలు కట్ అవ్వలేదండి కట్ చేస్తుంటే. ఇప్పుడు చూడండి ఎంత సన్నగా కట్ చేసాము. చాలా సులువుగా అయిపోయిందండి కట్ చేయడం. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం మిశ్రమాన్ని కలిపేసుకుందామండి. ఒక బౌల్లో కొబ్బరి తురుమును తీసుకొని దాంట్లో పంచదార వేసుకుందామండి. పంచదార వేసుకొని చక్కగా కలుపుకుందాము. ఇది సప్పగా ఉంటే అస్సలు టేస్ట్ ఉండదండి, తీయగా ఉండాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. వీరు సేమ్యాల్లోనే కాకుండా చక్కగా గిన్నెల్లో వేసిస్తే చక్కగా తినేస్తారు. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. వేసుకొని చక్కగా కలుపుకుందాము. తర్వాత కట్ చేసిన ఎండి ఖర్జూరాలను కూడా వేసేసుకుందాము. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా చక్కగా కలుపుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉండే రంజాన్ స్పెషల్ సేమియా మిశ్రమం రెడీ అయిపోతుందండి. ఇదైతే మీరు ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు, మీ పిల్లలకు కూడా పెట్టొచ్చండి. హెల్దీ అండి, చక్కగా అన్నీ డ్రై ఫ్రూట్సే కదండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మన మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. రంజాన్ స్పెషల్ సేమియా మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ప్లాస్టిక్ డబ్బాలలో వేసేసుకొని స్టోర్ చేసుకుందామండి. ఈ మిశ్రమం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలల వరకు ఉంటుందండి, అస్సలు పాడవదండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఈ మిశ్రమాన్ని, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, నేనైతే ఒక పావు కిలో కొబ్బరే తీసుకున్నానండి. ఆ పావు కిలో కొబ్బరికి కేజీ మిశ్రమం అయిందండి.
చూడండి, ఈ విధంగా మనం ప్లాస్టిక్ డబ్బాల్లో స్టోర్ చేసేసుకుందాము. నాకైతే 2 డబ్బాలు వచ్చినాయండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. మా రంజాన్ స్పెషల్ సేమియా మిశ్రమాన్ని మీరు కూడా ట్రై చేయండి. చూడండి, 2 డబ్బాల్లోకి అయితే వచ్చేసింది. ఈ మిశ్రమం చాలా ఈజీ అండి, మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోవచ్చు. సేమియాల్లోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. సేమియాలు వండుకున్న తర్వాత వాటిపై చల్లుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మిశ్రమం. చూడండి, అన్ని డ్రై ఫ్రూట్స్తో చేసాం కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనమైతే వీటిల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత గెస్ట్లు వచ్చినప్పుడు పండక్కి సర్వ్ చేసుకుందామండి. ఈ మిశ్రమాన్ని మీరు కూడా ఇంట్లో చక్కగా తయారు చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.